Hello friends, welcome back to Radhika's kitchen. ఈరోజు మనం ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన మసూర్ దాల్తో కిచిడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ కిచిడి చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్విక్గా అయిపోతుంది. So let's start. ముందుగా ప్యాన్ పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని వేడి చేసుకుందాం. ఆయిల్ నెయ్యి బాగా వేడైన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. కొద్దిగా దాల్చిన, నాలుగైదు లవంగాలు, నాలుగైదు యాలకులు, స్టార్ అనీస్, ఒక మరాఠీ మొగ్గ, ఒక బిర్యానీ ఆకు వేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు అందులో ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. అందులోనే కొద్దిగా కరివేపాకు, రెండు మూడు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు అందులో ఒక ఆలూని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అందులోనే ఒక క్యారెట్ సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. రెండు నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోండి. ఇప్పుడు అందులో ఒక పండిన పెద్ద టమాటోని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యే వరకు రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. టొమాటో ఇక్కడ సాఫ్ట్గా ఉడికింది. ఇప్పుడు అందులోకి అర టీ స్పూన్ పసుపు వేసుకోండి, అర టీ స్పూన్ కారం వేసుకోండి, అర టీ స్పూన్ ధనియా పౌడర్, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు అందులో ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకుందాం. మసాలాలు బాగా పట్టేలా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మూడు నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకోండి. మూత ఓపెన్ చేసి ఒకసారి కలుపుకొని కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసి కలుపుకోండి. ఇప్పుడు అందులో మూడు గ్లాసుల నీళ్లు వేసుకుందాం. నేను ఇక్కడ ఒకటిన్నర కప్పు రైస్, అరకప్పు మసూర్ దాల్ తీసుకున్నాను. సో మొత్తం రెండు కప్పులకి నా మూడు కప్పులు వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. మూత పెట్టి వాటర్ బాగా మరిగే వరకు మరిగించుకుందాం. నీళ్లు ఇలాగా బాగా బాయిల్ అయిన తర్వాత ఒకసారి ఉప్పు రుచి చూసుకొని ఉప్పు తక్కువైతే కొద్దిగా యాడ్ చేసుకోండి. గంటసేపు కడిగి నానబెట్టిన సోనా మసూరి రైస్ వేసుకుందాం. ఒక రెండు మూడు నిమిషాలు రైస్ని ఉడికించుకోండి. మూడు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఇప్పుడు అందులో అరకప్పు గంటసేపు నానబెట్టిన మసూర్ దాల్ వేసి కలుపుకుందాం. పప్పు ఈ టైంలో వేయడం వలన పప్పు పప్పుగానే ఉంటుంది, ఎక్కువ మ్యాష్ అయిపోకుండా తినడానికి పప్పు చాలా బాగుంటుంది. మీరు మొత్తం రైస్తో వేస్తే పప్పు తినడానికి ఎక్కడా కనిపించకుండా చాలా మెత్తగా ఉడికిపోతుంది. రెండు మూడు నిమిషాలు ఉడికించుకొని ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాం. ఇంకా అక్కడక్కడ వాటర్ ఉంది. రైస్ కూడా మీరు చూసారంటే కొద్దిగా పలుకుగా ఉంది. ఈ వాటర్ రైస్ ఉడకడానికి కరెక్ట్గా సరిపోతుంది. మూత పెట్టి ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఐదు నిమిషాల తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి పదిహేను నిమిషాలు అలాగే వదిలేసి మూత ఓపెన్ చేసి చూస్తే మన కిచిడి ఇలాగా చాలా పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. చూడండి, ఎక్కడా పలుకు లేకుండా పప్పు అన్నం చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూడండి, ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయిన మసూర్ దాల్ కిచిడి రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండ్ చాలా క్విక్గా ఈ రెసిపీని రెడీ చేసుకోవచ్చు. మీకు నచ్చిందా? మీరు ట్రై చేస్తారా? సో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి.